తాడిపత్రి కాన్స్టిట్యున్సీలో సచివాలయం దగ్గర దగ్గర తొంభై రెండు సచివాలయాలు ఉన్నాయి. దాంట్లో ముప్పై తాడిపత్రి మున్సిపాలిటీలు ఉన్నాయి, అంటే అరవై రెండు సచివాలయాలు ఉన్నాయి. పల్లెలు తిరుగుతుంటే ఆ సచివాలయాల యొక్క బిల్డింగ్లేమో బ్రహ్మాండం అమోఘంగా ఉన్నాయి. కనీసం వచ్చిన వాళ్ళకు సరైన సౌకర్యాలు లేవాడా? ఎందుకు గ్రీనరీ చేయకూడదు మీ సచివాలయాల చుట్టూ? అసలుకి తొమ్మిది వందల అరవై ఆరు మంది ఉన్నారు. తాడిపత్రి మండలంలో పంతొమ్మిది, పెద్దవడుగూరు మండలంలో పెద్దపప్పూరు మండలంలో పన్నెండు, పెద్దవడుగూరు మండలంలో పదహైదు, యాడికిలో పదహారు. దీనిలన్నీ మార్చాలనే ఉద్దేశంతోనే ప్రతి మండలంలో మొత్తం మండల సచివాలయాలన్నీ గ్రీనరీ, క్లీన్ అండ్ గ్రీన్. అక్కడ ఏమైనా సదుపాయాలు లేకపోతే మేము మా ఎమ్మెల్యే గారు దీని మీద చాలా శ్రద్ధ వహిస్తున్నారు. మొన్ననే పెద్ద ఒడుగురులో పోయి మాట్లాడిన అందరితో అందరూ సమూ సమూ సుముఖంగానే ఇది చేశారు. అట్లనే ప్రతి సచివాలయానికి మేము young energetic, even the ladies, పిల్లలు ఎవరన్నా ముందుకు వస్తే వాళ్ళందరినీ ఒక యూనిట్ చేసి ముందు సచివాలయాన్ని బ్రహ్మాండం చేసిన తర్వాత ఆ విలేజెస్లో కూడా, ఎందుకంటే ఎంత వ్యవస్థ ఉందంటే వాలంటీర్ యాభై ఇండ్లకు ఒకరు ఉన్నారు కాబట్టి అంత దీన్ని అందుకోసం సచివాలయం అంటే ఏదో ఆఫీస్ అని కాకుండా మేము మా కాన్స్టిట్యున్సీని ఎమ్మెల్యే గారు క్లీన్ అండ్ గ్రీన్ అట్లనే పల్లెలు కూడా క్లీన్ అండ్ గ్రీన్ అని చేయాలన్నాడు. వాస్తవం చెప్పాలంటే తాడిపత్రి మున్సిపాలిటీని sweeping, underground drainage, electricity and water within one and half month privatization. Privatization అంటే అందరూ ఏమని అనుకుంటారు, దాన్ని ప్రైవేట్కి ఇస్తున్నాం. మున్సిపాలిటీ ఎంప్లాయీస్ని ఏం మేము డిస్టర్బ్ చేయము. మున్సిపాలిటీ ఎంప్లాయీస్ ఉంటారు, కానీ వార్డ్ వార్డులో ఒక నలుగురిని సెలెక్ట్ చేసి మేమే ఆ వార్డుకి ఒక గార్బేజ్ కలెక్షన్ కోసం ఒక వెహికల్, డ్రైవర్కి ఏమో పదివేలు, వీళ్ళకి ఎనిమిది వేలు ఎనిమిది వేలు, మరియు దాన్ని మెయింటైన్ చేసే వాళ్ళకి కూడా పదివేలు. కానీ దీంట్లో అందరూ లేడీస్నే సెలెక్ట్ చేయాలనుకుంటున్నాం. ఒకవేళ డ్రైవర్లు ఎవరు చిక్కకపోతే మగవారిని డ్రైవర్గా ఉపయోగించుకుంటాం. దీనివలన ఏమవుతుందంటే ఎక్కడ చెత్త కానీ, ఎక్కడ డ్రైనేజ్ ఇవి బ్లాకులు కానీ, మళ్ళీ డ్రైనేజ్ కూడా ఐదు ఐదు
పోతావా టెండరు? ఇస్తావా?
వార్డులు కలిసి ఒక యూనిట్ చేస్తాం.
ఏమి?
అలా అన్నీ చేసుకుంటూ పోతే ఎక్కడ కూడా మురికి అనేది ఉండదు. అప్పుడు పబ్లిక్ కూడా హ్యాపీగా ఉంటుంది. ఈరోజు రాలే, చెడిపోయింది బండి అని ఇది లేకుండా. కరెంటు బిల్లులు ఏం చేస్తున్నారంటే ఆంధ్రప్రదేశ్లో కానీ ఎక్కడన్నా ఈ కరెంటు వాళ్ళు వాళ్ళకి ఎంత వచ్చిందో దానికోసం ఈ బిల్లులన్నీ కలెక్ట్ చేసిన తర్వాత ఏదన్నా వాళ్ళకి ఇది వస్తే అదంతా మున్సిపాలిటీ మీద మున్సిపాలిటీ మీద ఇది చేస్తున్నారు.
చెప్పవా టెండరు? ఇస్తావా? లోపలికి లేవా?
మున్సిపాలిటీ మీద మున్సిపాలిటీ భరిస్తుంది ఐదు లక్షలు ఆరు లక్షలు.
ఏం ఒక చూస్తే లేరా?
అందుకోసం దానికి కూడా కెపాసిటర్లు అన్నీ రేపు శుక్రవారం మొత్తం ఇది ఇది చేస్తున్నాం.
మళ్ళీ ఎగిరిపోతారే. ఏం చూస్తాం, పోతాం, తెలిస్తే మాట్లాడతాం, లేకపోతే లేదులే, అంతే కదా.
ఎందుకంటే అప్పుడు ఎక్కడ ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఇప్పటికే మేము మా పవర్ కూడా చాలా సేవ్ చేసినాం.
మొన్న అట్లే చేసినారు సార్.
అందుకోసం మీరు దయచేసి మీరు కూడా పబ్లిక్ కూడా ఇంట్రెస్ట్ తీసుకోండి.
ఏం మాట్లాడినావా సార్?
వాస్తవం చెప్పాలంటే మీలో మీరు అనుకోండి, మీరున్న ప్రదేశానికి మీరు ఏమన్నా చేసినారా అని ఒకసారి క్వశ్చన్ వేసుకుంటే మీకు తెలుస్తుంది.
మాట్లాడినావా?
అంతా గవర్నమెంట్ మీద గవర్నమెంట్ భరించాలంటే చాలా కష్టం. వాస్తవం చెప్పాలంటే మున్సిపాలిటీ ఉండే వెహికల్స్ అన్నీ పని చేయకుండా ఉన్నాయి.
ఎవరున్నారు?
ఒకప్పుడు ఎంఆర్ఓకు, ఎండిఓకు, ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీకి గవర్నమెంటే వెహికల్ ఇచ్చేది.
ఏమైనా?
కానీ ఇప్పుడు ఏం చేసింది, ముప్పై ఐదు వేలు ఇస్తుంది ఎంఆర్ఓ గారికి బాడికి తీసుకొని బండి నడుపుకోమని. రెండు వేల ఏడు వందల కిలోమీటర్లకు ముప్పై ఐదు వేలు. దాని తర్వాత ఏమన్నా బండి తిరిగితే ఎక్స్ట్రా ఇస్తారు. ఆ మెయింటెనెన్స్ ఖర్చులు ఇవన్నీ చాలా కష్టమవుతుంది మున్సిపాలిటీకి. కాబట్టి మేము మున్సిపాలిటీ ఎంప్లాయీస్ని అయితే ఎటువంటి పరిస్థితుల్లో ఏం ముట్టము, వాళ్ళు ఉండేవాళ్ళు ఉంటారు. కానీ మేము సొంతంగా ప్రైవేటైజ్ చేస్తున్నాం. ముప్పై ఆరు వాళ్ళకి ఇంకా ఒకటిన్నర నెలలో బండ్లు మాకు ఇరవై ఇరవై ఐదు తేదీ వస్తాయి. అందుకని సచివాలయం వాళ్ళకి చెప్తున్నా, మీరు కూడా పల్లెలని శ్రద్ధగా చూడాల్సి వస్తుంది. అసలు ఇప్పుడున్నంత ఎంప్లాయ్మెంట్ పల్లెల్లో ఎక్కడ లేరు కాబట్టి తప్పకుండా మిమ్మల్ని మిమ్మల్ని మీరు కూడా మాతో సహకరించాల్సిందే. ఎస్, అందరూ ఏంది ప్రైవేటైజేషన్ చూపిస్తాను, ప్రైవేటైజేషన్ చూసి ఎట్లా చేపిస్తాను. ఎందుకంటే ఇది మమ్మల్ని పెంచిన ఊరు, పెంచింది కాబట్టి నేను రుణపడి ఉన్నా కాబట్టి ఈ తాడిపత్రి కాన్స్టిట్యున్సీకి తప్పకుండా ఇప్పటికే బాగుంది మున్సిపాలిటీ. గత ఐదు సంవత్సరాలు ఏదో చెడిపోయింది, రికవరీ అవుతున్నా రికవరీ అవుతున్నా. It be example for whole of India, not for Andhra Pradesh. అలా చేసి చూపిస్తాం, మా ధ్యేయం అది. ఎమ్మెల్యే గారు యంగ్ ఎనర్జెటిక్, చదువుకున్నాడు, దేశాలన్నీ చూసినాడు కాబట్టి వాడికి కొత్త కొత్త ఐడియాలు వస్తుంటాయి. తప్పకుండా ఆయన కోరికను మీరు కూడా పబ్లిక్ సక్సెస్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.